అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరి ఖాతాల్లోకి కూడా నిన్న పిఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత 21వ విడత 2000 రూపాయలు, మొత్తం కూడా 7000 రూపాయలు అయితే నిన్నటి రోజున రైతుల ఖాతాల్లోకి రావడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు ఇంకా పడినటువంటి రైతులకు ప్రభుత్వం ఒక తాజా ప్రకటన అయితే చేసింది. ఇంకా డబ్బులు పడినటువంటి వారు కనుక ఇలా చేస్తే మీకు ఒక్క గంటలోనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు అయితే జమ అయిపోతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7000 రూపాయలు జమ కావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ రెండో విడత డబ్బులు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా ఇక్కడ మనం క్లారిటీగా తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి ఇలా కనుక చేస్తే మీకు వెంటనే కూడా డబ్బులు జమ అయిపోతాయని చెప్పేసి మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి. మరి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు అనమాట. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా తప్పకుండా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని మీరు రెడీగా ఉంటే కనుక మీ ఖాతాల్లోకి ప్రభుత్వం యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇంకా మీరు ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలు, అన్నదాత సుఖీభవ రెండో విడత 5000 రూపాయలు, మొత్తం కూడా 7000 రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిన్నటి రోజున రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. మరి యొక్క డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి నిన్నటి మధ్యాహ్నం నుంచి కూడా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో చాలామంది రైతులైతే మాకు ఇంకా డబ్బులు పడలేదని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి డబ్బులు అనేది నేను గత వీడియోలో కూడా చెప్పాను. డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా 46 లక్షల మందికి డబ్బులు జమ కావాలి. ఇక్కడ ఒక రోజులో జమ అయిపోవు. మరి ఈరోజు రేపు కూడా మన ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. ఈరోజు రేపు చూసిన తర్వాత మీకు డబ్బులు పడలేదు అంటే అప్పుడు ఇప్పుడు నేను చెప్పేటువంటివి కనుక మీరు చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి అన్నమాట. మరి ఈ యొక్క డబ్బులు మీకు పడిందా లేదా అనేది చెక్ చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి జాబితాలో మీ పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి పక్కనే క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా కనుక ఎంటర్ చేసేస్తే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయా రావా అనేది తెలిసిపోతుంది అనమాట. కాబట్టి మీరు ఆ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా అంటే ఎలిజిబుల్లో ఉందా లేదా, స్టేటస్ చూస్తే ఎలిజిబుల్ అని చెప్పి ఉండాలి. మరి ఈ యొక్క ఎలిజిబుల్ ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి ఈ యొక్క లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి. ఉంది అనుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ లేదనుకుంటే ఖచ్చితంగా మీరు ఇక్కడ ఏ ప్రాబ్లం చేత ఆగిందనేది చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు రెడీ అయితే మీ ఖాతాల్లోకి వెంటనే కూడా డబ్బులు వచ్చేస్తాయి. ముఖ్యంగా ఇక్కడ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ప్రాబ్లం ఉంటుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి మీకు అవకాశం ఉంది కాబట్టి వెంటనే కూడా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి, లేదా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇట్లా మీరు కనుక కంప్లీట్ చేసుకుంటే మీ ఖాతాలోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తున్నాయి. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఫోన్లోనే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే ఈకేవైసీ పూర్తయిపోతుంది. చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. చేసుకుని రెడీగా ఉండండి. మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది మంచి అవకాశం. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మిస్ మ్యాచ్ వల్ల ఈ యొక్క డబ్బులు అనేది పడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ యొక్క నేమ్ కరెక్ట్గా ఉందా లేదా అంటే ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఇట్లా కనుక మీకు కనుక ఒకే విధంగా లేకపోతే కనుక మీ ఖాతాల్లోకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీకు రావాలి అంటే మీరు ఈ యొక్క ఖచ్చితంగా ఇది చెక్ చేసుకోవాలండి. చాలామంది రైతులు ఇక్కడ మిస్టేక్ చేస్తున్నారు. ఇట్లా మిస్టేక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీ ఖాతాలోకి యొక్క డబ్బులు అనేది రాదనమాట. కాబట్టి మీరు ఆ విధంగా చెక్ చేసుకుని ఒకవేళ అట్లా ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, మీకు పేరు ఒక విధంగా, ఆధార్ కార్డులో ఒక విధంగా, బ్యాంక్ అకౌంట్లో ఒక విధంగా ఉందనుకోండి, మీరు ఏం చేస్తారంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. కొత్త బ్యాంక్ ఖాతా అనేది మీరు ఓపెన్ చేసుకోండి. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా మంచిది, చాలా ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత 7000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇది అప్డేట్ చేసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఎదురు చూసినట్లుగానే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత చాలా సింపుల్గా ఈకేవైసీ చేసుకోవచ్చు. రెండు విధాలుగా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఒకటి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మీకు ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేసేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇక లేదు అనుకుంటే మీరు నేరుగా ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మీ సేవకు వెళ్ళి అక్కడ ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ Aadhaar card number, phone number తీసుకెళ్తే అక్కడ మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. ఆ విధంగా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా మీరు ఈ రెండు విధాలుగా కూడా ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. ఈకేవైసీనే మనకు ప్రధానమైంది. మరి ఈకేవైసీని పూర్తి చేసిన తర్వాత మనకు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలి. మరి బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా మనకు యాక్టివ్గా ఉండాలి. మరి బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. ఈ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. అంటే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అలాగే నేను చెప్పినట్లుగా ఆధార్ నెంబరు, ఫోన్ నెంబర్ రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఏ రైతుకు కూడా ఇబ్బంది ఉండదు. ఇక్కడ రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు, ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి రైతులు అనుకున్నట్లుగానే ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. నేను చెప్పినవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి ఒకసారి. మరి ఈ నెలలోనే మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఈ నెల చివరి వారంలో మన ఖాతాల్లోకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇక్కడ మేలు జరుగుతుంది. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని మనకు ఎప్పటికప్పుడు అందిస్తున్నాయి కాబట్టి మనం ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మనకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడతకు సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అవి చేసుకోండి. అప్డేట్స్ చేసుకుంటేనే మీ ఖాతాలోకి డబ్బులు అయితే వస్తాయి. ఇది మనకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు అందించినటువంటి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.